హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక ఫిబ్రవరి ఒకటి నుంచి మారనున్న కొత్త రూల్స్ ఇవే అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఫిబ్రవరి ఒకటి నుంచి ఏ ఏ రూల్స్ మారుతున్నాయి ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. అలాగనే ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక జనవరి కాలగర్భంలో కలిసిపోతుంది. కొత్త ఆశలతో ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు వచ్చేస్తుంది. అయితే కేవలం క్యాలెండర్ మారటమే కాదు, ఫిబ్రవరి ఒకటవ తేదీ నుంచి మన సామాన్యుడి జేబులపై ప్రభావం చూపే ఐదు కీలక మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. ఇక బడ్జెట్ ప్రవేశపెట్టే నెల కావటంతో ఈసారి నిబంధనలు కాస్త గట్టిగానే ఉండబోతున్నాయి. ఫిబ్రవరి నెల ప్రారంభం అనగానే అందరి దృష్టి కేంద్ర బడ్జెట్ పైనే ఉంటుంది. అయితే బడ్జెట్ కంటే ముందే కొన్ని కీలక రంగాల్లో మార్పులు అమల్లోకి రాబోతున్నాయి. వీటిలో మొదటిది ఎల్పిజి సిలిండర్ ధరలు. చమురు మార్కెటింగ్ కంపెనీలు ప్రతి నెల ఒకటో తేదీన ధరలను సమీక్షిస్తుంటాయి. గత నెలలో కమర్షియల్ సిలిండర్ ధర తగ్గటంతో ఈసారి డొమెస్టిక్ అంటే పద్నాలుగు కేజీల సిలిండర్ ధరలపై కూడా ఊరట లభిస్తుందని గృహిణులు ఆశగా ఎదురు చూస్తున్నారు. మరోవైపు విమాన ఇంధనం ధరలు కూడా తగ్గితే విమాన టికెట్ల ధరలు కూడా దిగివచ్చే అవకాశం కూడా ఉంది. ఇక మరో ముఖ్యమైన మార్పు పొగాకు ఉత్పత్తులు, పాన్ మసాలాపై అదనపు పన్నుల విధింపు. ప్రభుత్వం జీఎస్టీ పరిహార సెస్ స్థానంలో కొత్త ఎక్సైజ్ సుంకాన్ని నోటిఫై చేసింది. దీని ప్రకారం సిగరెట్లు, పాన్ మసాలా వంటి ఉత్పత్తులపై అదనంగా ఆరోగ్య, జాతీయ భద్రతా సెస్ విధించనున్నారు. అంటే ఫిబ్రవరి ఒకటి నుంచి ఈ అలవాటు ఉన్నవారికి ఖర్చు తడిసి మోపెడవటం ఖాయం. ఇది ఆరోగ్యంపై అవగాహన పెంచే చర్యగా ప్రభుత్వం భావిస్తుంది. ఇక నెక్స్ట్ ఫాస్టాగ్ వినియోగదారులకు మాత్రం ఫిబ్రవరి ఒక ఊరటనిచ్చే వార్తతో మొదలవుతుంది. National Highways Authority of India కార్లు, జీపులు మరియు వ్యాన్ల కోసం ఫాస్టాగ్ జారీ చేసేటప్పుడు నిర్వహించే కేవైసీ ధృవీకరణ ప్రక్రియలో కొన్ని మార్పులు చేసింది. ఫిబ్రవరి ఒకటి నుంచి ఈ ప్రక్రియ మరింత సరళతరం కాబోతుంది. దీనివల్ల టోలు ప్లాజాల వద్ద ప్రయాణికులకు అవసరమైన ఇబ్బందులు తొలగిపోనున్నాయి. ఇక బ్యాంకు పనుల విషయానికి వస్తే వచ్చే నెలలో బ్యాంకు సెలవుల జాబితా కాస్త పెద్దగానే ఉంది. ఫిబ్రవరిలో మొత్తం పది రోజుల పాటు బ్యాంకులు మూతపడనున్నాయి. ఇందులో ఆదివారాలు, రెండో నాలుగో శనివారాలతో పాటు ఛత్రపతి శివాజీ మహారాజు జయంతి వంటి పండుగలు ఉన్నాయి. కాబట్టి బ్యాంకులకు వెళ్ళి చూసుకోవాల్సిన పనులు ఏవైనా ఉంటే ఈ సెలవుల క్యాలెండర్ను ఒక్కసారి చూసుకొని ముందే ప్లాన్ చేసుకోవటం ఉత్తమం. లేదంటే అవసరమైన సమయంలో నగదు కొరత లేదా చెక్కుల క్లియరెన్స్లో జాప్యం జరిగే ప్రమాదం కూడా ఉంది. ఇక ముగింపు చూస్తే ఫిబ్రవరి నెల అటు ధరల భారాన్ని ఇటు నిబంధనల సరళీకరణను కలుపుకొని వస్తుంది. ఇక సిఎన్జి, పిఎన్జి ధరల్లో కూడా హెచ్చు తగ్గులు ఉండే అవకాశం కూడా ఉంది. కాబట్టి సామాన్యులు తమ నెలవారీ బడ్జెట్ను ఇప్పుడే ఒక్కసారి పునఃసమీక్షించుకోవటం మంచిది.